ఇవాళ ఒక పది నిమిషాలు ఈ ఆఫీసర్ అయిపోయి రవీందర్ కూడా సీను నువ్వు కూడా
విశ్వవేదాః స్వస్తి నస్తారిష్టమరిష్టనేమిః స్వస్తి నో బృహస్పతి దదాతు. ఓం ధ్రువం తే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ద ఇంద్రశ్చాగ్నిశ్చ
ధ్రువం దేవో బృహస్పతే ధ్రువంద్ర ఇంద్రశ్చాగ్నిః సదాస్యం ధారయతామిదం.
ధ్రువం ధ్రువం. ఓం య ఇమా విశ్వా భువనాని జుహ్వా త్రిశుర్హోతా నిజసాద పితానః స ఆశిషా ద్రవిణమిచ్చమానః పవమా
యాః ఫలనేర్యా ఫలా పుష్పాయాశ్చ పుష్పణే బృహస్పతిరశోధాస్తానాముంచన్వగుమ్మసః.
బృహస్పతి పశుస్తాస్తానో ముంచందు మజః. సపోర్ట్ కొట్టండి. పవమానసవర్జనః సమే కామాన్ కామ కామాయ మహ్యోం కామేశ్వరో వై త్రిశుర్హోతాని దసాద పితానః స ఆశిషా ద్రవిణమిచ్చమానః పరమక్షతో.
చెప్తారా? ఇక అన్నారా? చూస్తలేదు. మా ఇప్పుడు స్థానిక సంస్థ మీద బాగా వచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఏడి అరే విజయ్ నువ్వు ఏయ్ బాగా వచ్చింది. సీనియర్ అధికారి ఉండడం మనకు అలవాటు నాకు.
మరి గతంలో ఈ భూమి పూజ కార్యక్రమం చేసుకోవడం జరిగింది మూడు నెలల క్రితం. మరి నిజంగా ఇందాక డిఎంహెచ్ఓ గారు చెప్పినట్టు ఒక డాక్టర్కి మాత్రమే తెలుస్తుంది పేషెంట్ల బాధ కాబట్టి మరి ఖచ్చితంగా బస్తీ దవాఖాన అంటే ఈరోజు జగిత్యాల పట్టణంలో ఎక్కడ చూసినా, నియోజకవర్గంలో చూసినా ఈరోజు ఎన్నో బస్తీ దవాఖానలు ఉన్నాయి. మరి దానికి కారణం సంజయ్ అన్న. సంజయ్ అన్న లేకపోతే బస్తీ దవాఖానలు వచ్చేది. గతంలో బస్తీ దవాఖాన అనేది లేకుండే. సో మరి ఇప్పుడు సంజయ్ అన్న వచ్చిన తర్వాత గత పది సంవత్సరాల నుంచి బస్తీ దవాఖానాల మీద ఎంతో దృష్టి పెట్టి మరి ఈ రోజు మన వార్డులో ఎవరైతే ఉంటారో వాళ్ళకి దూరం దాకా వెళ్ళి ఆరోగ్య పరిస్థితి తెలుసుకోకుండా మరి ఇక్కడే మనకు సౌకర్యంగా ఏర్పాటు చేసుకున్న ఈ బస్తీ దవాఖానలో ఈ రోజు ఎంతో టెక్నాలజీతో కూడుకున్న ఆరోగ్యం, ఈ వైద్యం అనేది దీంట్లో భాగంగా మరి ఈ రోజు ఇక్కడ మనం పెట్టుకున్నాం కాబట్టి ఇక్కడ వార్డు ప్రజలు చాలా రోజుల నుంచి అడగడం జరుగుతుంది, మా వార్డుకి బస్తీ దవాఖాన కావాలి అని చెప్పేసి. మరి దాన్ని దృష్టిలో పెట్టుకొని సంజయ్ అన్న ఈ ఈ యొక్క ఎంత గొప్ప కార్యక్రమాన్ని ముందుకు తీసుకొచ్చి మరి వార్డు ప్రజలందరికీ ఎంతో సహాయం చేయడము, మరి ప్రతి ఒక్కరి బాధ అర్థం చేసుకోవడము, ఆరోగ్యం అంటే ఎలా ఉంటుంది అనేది దాని మీద మనం ఒక ఫోకస్ చేస్తేనే ఖచ్చితంగా అర్థమవుతుంది. కాబట్టి మరి ఇదే విధంగా ఇక్కడ ఈ ఈ వార్డుకు సంబంధించిన, ఎందుకంటే ఈ వార్డు ఒక గ్రామం ఉండేది, మరి గ్రామాన్ని పట్టణంలో కలిపి మరి దీనికి సంబంధించిన నిధులు పెట్టుకోవడం జరిగింది. ఇప్పటికీ మొన్న చాలా రోడ్లు సంబంధించిన రోడ్స్ వేయడం జరిగింది. ఇంకొకటి కాలువ అంటే బ్రిడ్జ్ లాంటిది ఒకటి అడగడం కూడా జరిగింది, దాన్ని కూడా త్వరలోనే చేస్తామని చెప్పడం జరిగింది. కాబట్టి మరి ఇట్లాగే అభివృద్ధి కార్యక్రమంలోకి మనం వెళ్ళడం జరుగుతుంది. మరి సంజయ్ అన్న ప్రతి ఒక్క వార్డ్ని ప్రత్యేకంగా దృష్టి పెట్టి ఎక్కడెక్కడైతే మన బ్యాక్వర్డ్ అంటే వెనకకి వెళ్ళిన వార్డ్స్ ఉంటాయి దాన్ని ఖచ్చితంగా డెవలప్ చేయాలి అనే ఆలోచనతోటి ముందుకెళ్తున్నారు. కాబట్టి మరి ఇలాగే అభివృద్ధి చేయడం జరుగుతుంది. ఇంకా మూడున్నర సంవత్సరాలు ఎట్టి పరిస్థితుల్లో జగిత్యాల మంచి అభివృద్ధిలో చే పటంలో చేరుతుంది. కాబట్టి అందరూ ధైర్యంగా ఉండాలి. ఇంకా కూడా సంతోషం వ్యక్తం చేసే రోజులు ముందున్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరికి ఈ సందర్భంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి సంజయ్ అన్న కూడా హృదయ
ముఖ్యంగా యువ మున్సిపల్ కమిషనర్ గారు ఇక్కడికి వచ్చారు. వెనకాల ఉంటే కూడా ముందరికి రమ్మని చెప్పి పిలిచారు. ఎందుకంటే ఈ గ్రామంలో ఈ వార్డు గురించి ఒక ప్రత్యేకమైన విషయం. అదేవిధంగా మా తాజా మాజీ కౌన్సిలర్ గారు ఇప్పుడే అని మాట్లాడారు. ఇది జగిత్యాల పట్టణం తొంభై శాతం నిండిపోయింది, ఒక బండరాల లెక్క అయిపోయింది. అటువంటి సందర్భంలో మనం ఒక పార్క్ చేయాలన్నా, ఒక చెరువులు మంచిగా చేసుకోవాలన్నా, ఏదైనా డెవలప్ చేయాలంటే మనకు విశాలమైన స్థలాలు అవసరం. దాన్ని మేము కొంత లంగ్ స్పేస్ అంటాం. మనం గాలి పీల్చుకుంటే ఎట్లుంటుంది అంటే గాలి లేకుండా జగిత్యాలనే సందర్భంలో లింగంపేట గ్రామస్తులందరి సహకారంతో ఇవాళ లింగంపేట మొత్తాన్ని కూడా మనం జగిత్యాల పట్టణంలో కలపడం. అదేవిధంగా టిఆర్ నగర్ కలపడంతో కూడా అక్కడ మనకు పెద్ద ఎత్తున ఖాళీ స్థలాలు ఉండడం టిఆర్ నగర్ కూడా కలిపాం. దరూరు కలపడంతో ఒక ప్రాంతం కలపడంతో దరూరు క్యాంపులోని అన్ని స్థలాలు అక్కడ అన్ని భవానీ నగరం అన్నీ కూడా వచ్చినాయి. అట్లనే మోతే పక్కన కూడా మనం కలపడంతో వాయువుతలంతా ఆ పక్కనంతా కూడా మనకు మన స్థలం దొరికింది. అదేవిధంగా తిప్పనపేట నుంచి రాజీవ్ గాంధీ యువతల కలపబట్టికి ఇలా డిగ్రీ కాలేజ్ అన్ని కలపబట్టికే ఆ ప్రాంతానికి నీళ్ళు ఇవ్వడానికి నీళ్ళ ట్యాంకులు కూడా ఇవాళ అక్కడ కట్టుకుంటున్నాం, ఆ ప్రాంతం కూడా చేసుకుంటున్నాం. అంటే ఇవి కలపడం వల్ల ఏమొచ్చిందంటే ఈ రకంగా జగిత్యాల పట్టణానికి కొంత ఓపెన్ లంగ్ స్పేస్ దొరికింది. కొందరు అనొచ్చు ఏం చేసిండు ఏంటంటే మరి ఉండేప్పటికే ఇవాళ లింగం చెరువు, బ్రహ్మాండమైన పార్కు, ఆడ గుడి, మంచి తంతెలు కట్టుకున్నాం. అట్లనే ఈ రకంగా మనం చేసుకుంటా పోతున్నాం. టిఆర్ నగర్లో ఒక మంచి తారక రామారావు పార్క్ కట్టినాం, అక్కడ అక్కడ పిల్లల కోసం కడుతున్నాం. ఇవన్నీ కూడా ఒకటొకటి చేసుకుంటాం. మరి ఇవాళ మన లింగంపేట మొదటి నుంచి కూడా నా ఊరు కింద ఊరు, ఇక దాటినా అంటే నాయన భూములు వాడికి శివారు. రోజు పొద్దుగాల వంగ జగిత్యాల కోసం ఎడ్ల బండి పోతే సరిగ్గా తాతమ్మ కాడికి వస్తే సగం అన్నట్టు. జగిత్యాల గడియారం కాడ మా ఇంటికి, అంతరావాళ్ళ ఇంటికి తాతమ్మ సగం. ఇప్పుడు ఎడ్ల బండి పోతే ఎవ్వరు అన్నట్టు, వీడికి వస్తే సగం వచ్చాం. సో అటువంటి ఊరు చిన్నప్పటికెళ్ళి ఎడ్ల బండ్లు ఇవ్వగా ఈ పెద్ద పర్రె చూస్తుంటే ఆ పర్రె పోయింది, కలుపుకొని కలుపుకొని దగ్గర తీసుకొచ్చారు. ఎవరు ఆక్రమించారంటే ఇంకా తక్కువ మాట్లాడాలి. నంది మోర్లు కలిపితే ఏమవుతుంది? ఎందుకంటే ఏమవుతుండే, అంతరావాల లింగంచరి నీళ్లు ఆశించర్లో పడుతుంటే ఆశించరు కనబడటం లేదు. అడకల బీమారి పెద్ద ఎత్తున వస్తుంది. అది పసిరికలు రెండు మూడు తీర్లు ఉంటాయి. కొన్నేమో దురదృష్టవశాత్తు నీళ్ళతోటో వాటితోటో వీటితోటో వస్తాయి, కొన్నేమో అంటించుకుంటూ వస్తాయి. ఎట్లా? సూదుల ద్వారా, ముడితే కాదు, ముడితే కాదు. ఓలకు ఇచ్చిన సూది ఓలకు, ఓల రక్తం ఓలకు. కాబట్టి మనం కొద్దిగా చైతన్యపడాలి. అయితే అది కూడా కొద్దిగా అంటకుండా టీకాలు ఉంటాయి, ఇచ్చినప్పుడు వేయించుకోవాలి. ఇగో ఇంకో బీమారి కాలిపోతుంది, అది కూడా అంటించుకుంటూ అంటుకుంటుంది. ఎయిడ్స్ అది ముట్టుకుంటూ అంటుకోదు, కలిసి ఉంటే అంటుకోదు, కానీ అంటించుకుంటూనే అంటుకుంటుంది, వాళ్ళతో కలుపుతుంది. కాబట్టి ఎయిడ్స్ పట్ల కూడా అవగాహన పెంచుకోవాలి. అవన్నీ కూడా మా సిస్టర్ అమ్మలు మందులతో పాటుగా ఏదైతే ఎప్పుడైనా పాంప్లెట్లు వచ్చినప్పుడు దోమలు కుట్టకుండా మలేరియా ఎట్లా కాపాడుకోవాలి, దోమతెరలు వేసుకోవాలి, ఇవన్నీ చెప్పినప్పుడు మనం కూడా జాగ్రత్తలు తీసుకుంటే మంచిది. దోమ కుట్టగానే ఉంటే మలేరియా జ్వరం అనుకుంటారు, మలేరియా జ్వరం కాదు, అది మెదడు దాకా పోతుంది, మెదడు దాకా పోతుంది. ఇంటి దగ్గర శుభ్రంగా ఉండాలి. ఎక్కడైతే పరిశుభ్రత ఉంటుందో అక్కడ ఆరోగ్యం ఉంటుందమ్మా. ఏ ఊర్లో పరిశుభ్రత ఉంటే అక్కడ ఆరోగ్యం ఉంటుంది. ఏ నలభై మంది ఇల్లు మంచిగా ఉంటాయి, ఇంట్లో తీసుకుపోయి ఇంటి ముందర వారేస్తా అంటే మాత్రం ఇంటి ముందర అన్నీ మళ్ళీ ఇంట్లోకే వస్తాయి. ఏడిపోతే అది డాక్టర్ అయినా కుడతాయి, ఎమ్మెల్యేనైనా కుడతాయి, చైర్మన్ అయినా కుడతాయి, వాటికి ఏం చూడయి. బీమారు చేస్తా పెద్దోళ్ళు చిన్నోళ్ళు ఏం చూడరు, పెద్ద పెద్దోళ్ళు కూడా ఆ బీమార్లు వస్తాయి. కాబట్టి ఈ జాగ్రత్తలన్నీ తీసుకోవాలి. ఒక మంచి కార్యక్రమాన్ని ఇక్కడ ఏర్పాటు చేసి మా లింగంపేట జగిత్యాల వార్డులో కలిసిన సందర్భంలో పదవ వార్డు పెద్దలు అందరూ వచ్చారు. అందరికి కూడా పేరు పేరున కొత్త దవాఖానా ఏర్పడిన సందర్భంలో శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అమ్మా ఇటే వెళ్దామా చేసుకొని కమిషనర్ గారు ఉన్నారా?
సార్ మా మాజీ కౌన్సిలర్లు
నవీన్ బ్రహ్మాండంగా రోడ్ ఇచ్చాడు, కొద్దిగా పక్క మట్టి వేస్తే బాగా అయిపోతుంది. నవీన్
మరి మా
ఏ సార్
Sharan.
Sir sir మూలలో ఉన్నట్టున్నది సింపుల్ కదా. అక్కడ ఇప్పటికే ఎలక్షన్ కాక ఒంటరి అయిపోయింది.
కమిషనర్ గారు ఇప్పటికీ ఎలక్షన్ కాక ఉంటారు అయిపోయింది. కమిషనర్ గారు.